వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళు చేసుకునే డెసిషన్స్ అన్నీ ఏంట్రా ఇది ఇంత పెద్ద కంపెనీ నుంచి చిన్న కంపెనీకి వెళ్ళిపోయామనే. ధనుష్ అంటేనే అది ఫుల్గా టెన్షన్ మెయింటైన్ చేయడం కదా అది.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
ప్రేక్షకులు అందరికీ నమస్కారం. నమస్కారం రమణ్ గారు.
నమస్కారం.
ఇప్పుడు మన విశ్వావసు సంవత్సరం జరుగుతుంది కదా, సో ధనుర్రాశికి ఎలా ఉందని కాస్త చెప్తారా?
ధనుర్రాశి అనేది గురువు ఒక మూల త్రికోణ స్థానం. ఫస్ట్ మూల త్రికోణ స్థానం అంటే అక్కడి నుంచే అన్ని డెసిషన్స్, అన్ని గ్రహాలకి రెండు రెండు రాశులు ఉంటాయి.
ఓ
సూర్యుడు చంద్రుడు తప్పితే రాహు కేతుకు లేదు. సో హెడ్ ఆఫీస్ అని చెప్తాం కదా, హెడ్ ఆఫీస్ అనేది ధనుష్.
అవును.
ధనుర్రాశిలో మనకి గురువు ఒక మూల త్రికోణ స్థానం. మనకు ఉండే నక్షత్రాలు మూల నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం, మూడు పాదాలు, సారీ ఒక్క పాదం అక్కడ ఒకటి. సో ఇప్పుడు ధనుర్రాశిలో వాళ్ళకి ఏంటంటే మూడో స్థానంలో శనీశ్వరుడు ఉంటాడు పోయిన సంవత్సరం. బేసిక్గా ఫస్ట్ ధనుర్రాశి వాళ్ళ గురించి చెప్పేద్దాం. ధనుర్రాశిలో ఉండే నక్షత్రాలు అన్నీ జలతత్వాలు.
ఓ
ఉత్తరాషాఢ నక్షత్రం వదిలితే మిగతా అన్నీ మూలా నక్షత్రం కానీ పూర్వాషాఢ నక్షత్రం కానీ జలతత్వం ఉన్నది. కాకపోతే రాశి ఏమో ఫైర్ ఎలిమెంట్, అగ్నితత్వం.
ఓ
సో ఎప్పుడు వీళ్ళకి ఇమోషనల్ బ్యాటిల్ అన్నది ఒకటి ఉంటుంది. చంద్రుడు కూడా వీళ్ళకి ఎనిమిదవ ఇంటివాడు. సో ఆపోజిట్ గ్రహాలు. సో అందువలన ఏంటంటే ఒక ఇమోషనల్ బ్యాటిల్ ఉంటుంది. వీళ్ళు ఇమోషనల్గా ఎక్స్ప్రెస్ చేసేదంతా ఒకలాగా వేడిని తీసి ముఖం మీద పోసినట్టు ఉంటుంది కొద్దిగా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అన్నమాట.
అలా ఉంటుంది వాళ్ళ ఎక్స్ప్రెషన్.
దీన్ని మనకి టారోలో చూస్తే టెంపరెన్స్ అని చెప్తారు. టెంపరెన్స్ అంటే ఒక టెన్షన్ని మెయింటైన్ చేసి పెట్టుకునే ఒక రాశి.
ఓ
సో ఈ ధనుష్ అంటేనే అది ఫుల్గా టెన్షన్ మెయింటైన్ చేయడం కదా, అది బాణాన్ని వదిలేస్తే వాళ్ళు ఫ్రీ అయిపోతారు.
ఆ వదిలేదాకా.
అంతవరకు అంతవరకు ఆ టెన్షన్ వాళ్ళలో ఉంటుంది. ఇమోషనలీ ఎస్పెషలీ వీళ్ళు అడ్మినిస్ట్రేషన్లో మంచి కింగ్స్ వీళ్ళు. అదేలాగా గురువు ఒక స్థానం కాబట్టి ఫినాన్షియల్ సెక్టర్, అదేలాగా టీచింగ్, ఇటువంటి ఏదైనా మేనేజీరియల్ స్ట్రీమ్లో పెద్ద పోస్ట్లో ఉండడం, అడ్మినిస్ట్రేషన్ బాగా చేయడం, అదేలాగా ఏ బిజినెస్ దీన్నైనా ఒక కొత్త ఐడియాలజీతో తీసుకువెళ్ళిపోవడం, ఇవన్నీ వీళ్ళకున్న పాజిటివ్స్. వీళ్ళకి నెగటివ్ ఈ ఇమోషనల్ బ్యాలెన్స్ ఒకటే. కాకపోతే వీళ్ళకి ఈ అన్ని గిఫ్ట్స్. ఇప్పుడు ఉన్న పోయి సంవత్సరం వరకు వీళ్ళకు ఉన్న స్థితి ఏంటంటే మూడో స్థానంలో మరో స్థానంలో శనీశ్వరుడు తన మూల త్రికోణ స్థానంలోనే ఉన్నారు. రాహు ఏమో నాలుగో స్థానంలో ఉన్నారు. వీళ్ళ గురువు ఒక ఇంకొక ఇల్లు మీన రాశిలో. అదేలాగా వీళ్ళ రాశి అధిపతి అయిన గురువు ఏమో వీళ్ళకి ఆరో స్థానంలో వీళ్ళకి విపరీతమైన సారీ ఆపోజిట్ అయిన గ్రహమైన శుక్రుడి ఇంట్లో రిషభంలో ఉన్నారు.
ఉన్నారు.
ఇది వీళ్ళ పరిస్థితి. అదేలాగా పదో స్థానంలో ఏమో కేతు ఉన్నారు. సో ఇప్పుడు ఫస్ట్ మనోస్థానాన్ని శనీశ్వరుడు ఉన్నారు కాబట్టి ఒక ధైర్యంతో ఏదో ఒక ధైర్యంతో వీళ్ళు వెళ్తూ ఉన్నారు ముందరి. కాకపోతే ఈ చంద్రుడు ఎప్పుడల్లా మూమెంట్లో వీళ్ళ రాశి దగ్గరికి రా వచ్చినా లేకపోతే మకరానికో కుంభానికి వెళ్ళినా అప్పుడల్లా వీళ్ళకి mood swings, ups and downs ఇవన్నీ ఉండేవి.
ఓకే.
ఇప్పుడు శనీశ్వరుడు తన మూల త్రికోణ స్థానం వదిలి వెళ్ళిపోతున్నారు. ఇది ఒక పాజిటివ్ న్యూస్, వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఏంటంటే అది ఫుల్ ఫ్లెక్స్డ్ రిజల్ట్ రాలేదు ఇంతవరకు. ఎందుకంటే ఇప్పుడు రాహు ఏం ఆ స్థానానికి వచ్చేస్తుంది, నాలుగో స్థానానికి శనీశ్వరుడు వెళ్ళిపోతున్నారు, వీళ్ళకి మ్యూచువల్ కేంద్రం. అదేలాగా గురువు వీళ్ళ రాశి అధిపతి అయిన గురువు ఏమో వీళ్ళకి ఏడో స్థానానికి వెళ్ళిపోతున్నారు. కేతు తన పదో స్థానం నుంచి తొమ్మిదో స్థానానికి వెళ్ళిపోతున్నారు, సింహరాశికి వెళ్ళిపోతున్నారు. ఇది వీళ్ళ ట్రాన్సిట్ ఒక సిచ్యువేషన్. సో ఇప్పుడు వీళ్ళకి ఎట్లా ఉంటుంది నీ ఒక్కొక్క గ్రహాన్ని బట్టి మనం చెప్పుకుందాం.
సో ఇప్పుడు వాళ్ళకి శని ఎలా జరుగుతుందండి?
శనీశ్వరుడు వీళ్ళకి జనరల్గా బేసిక్గా ఏంటంటే రెండో స్థానాధిపతి, మూడో స్థానాధిపతి. ఎప్పుడైనా శనీశ్వరుడు తన ఇంట్లోనే ఉన్నా మకరంలో కానీ కుంభంలో కానీ ఉంటే వాళ్ళకి లోకానికే ఒక కష్టమైన సిచ్యువేషన్. వీళ్ళకి న్యాచురల్గా ఈ ఒక ఫైవ్ ఇయర్ పీరియడ్ ఏమో కొద్దిగా టఫ్గానే ఉండేది. ఇప్పుడు శనీశ్వరుడు ఆ స్థానాన్ని వదిలి నాలుగో స్థానానికి వెళ్ళేటప్పటికి అర్ధాష్టమ శని అని చెప్పినా వీళ్ళకి మంచి రిజల్ట్స్ ఇచ్చే ఆపర్చునిటీస్ చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే వీళ్ళ రాశి అధిపతి మ్యూచువల్ కేంద్రంలో ఉన్నారు కాబట్టి. ఇప్పుడు నాలుగో స్థానంలో శని ఉన్నారు అంటే ఏంటంటే వీళ్ళ ఫస్ట్ వీళ్ళ విద్యాస్థానం, వీళ్ళ అమ్మవారి మాతృస్థానం, అదేలాగా వీళ్ళకి ప్రాపర్టీస్ ఏదైనా కొనుక్కునే స్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు. అది గురువు ఒక ఇల్లే. సో ఆ స్థానంలో at least two and half years ఆయన అక్కడే ఉంటారు. సో ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ పీరియడ్లో వీళ్ళకి ఒక కొత్త ప్రాపర్టీ కానీ వాహనాలు కానీ కొనడానికి వీళ్ళకి ఆపర్చునిటీ వస్తుంది. అది ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉంది ఆపర్చునిటీస్, ఎందుకంటే మ్యూచువల్ కేంద్రంలో గురువు ఉన్నారు కాబట్టి. సో వీళ్ళకి ఇది అదేలాగా వీళ్ళ అమ్మగారి వాళ్ళ ఆరోగ్యం అంతా బెటర్ అయిపోతుంది, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సపోర్ట్ అంతా వస్తుంది. సుఖస్థానంలో శనీశ్వరుడు ఉన్నాడు కాబట్టి కొద్దిగా వీళ్ళకి టైంకి నిద్రపోలేరు, టైంకి భోజనం చేయలేరు. ఈ ఒక సుఖనాశనం అనేది కొద్దిగా ఉంటుంది. కాకపోతే hard work, hard working time ఇది, అందులో ఏమి సందేహం లేదు. అదేలాగా మ్యూచువల్ కేంద్రంలో ఉన్నారు కాబట్టి పదో స్థానానికి వీళ్ళకి ఉద్యోగ వృద్ధి, ఎస్పెషలీ సొంత వ్యాపారం చేసే వాళ్ళకి మంచి వృద్ధి వస్తుంది ఈ ఈ సమయంలో.
బిజినెస్ వాళ్ళకి
ఇదంతా వీళ్ళకి శనీశ్వరుడు తన స్థానంలో నాలుగో స్థానంలో ఉన్నదానికి ఉన్న ఫలాలు. అదేలాగా శనీశ్వరుడు వక్రమయ్యే కాలంలో కొద్దిగా మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది, ఎందుకంటే మూడో స్థానంలో రాహు ఉన్నారు. సో మనకి ఆ జూన్ నుంచి జూన్ పద్దెనిమిది నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది వరకు శనీశ్వరుడు వక్రంగా ఉన్న కాలం వీళ్ళకి కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది వీళ్ళకి.
అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది.
కాకపోతే ఏంటంటే వీళ్ళకి దొరకాల్సిన సపోర్ట్ సిస్టమ్ అంతా ఆ టైంలో తొందర తొందరగా దొరుకుతుంది దొరుకుతుంది ఆ టైంలో వాళ్ళకి తొందర తొందరగా దొరుకుతుంది, అది వాళ్ళకి పాజిటివ్ అయిపోతుంది ఆ సమయంలో.
ఓ దొరుకుతుంది తప్పకుండా. ఓకే,
అదేలాగా వీళ్ళు ఏదైనా ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలి అనుకుంటుంటే ఈ వక్రమైన కాలంలో వీళ్ళకి ఆ ప్రాపర్టీ సేల్స్కున్న పార్టీస్ వస్తారు, సేల్ చేసే ఆపర్చునిటీ కూడా వీళ్ళకి వస్తుంది.
ఉంది. ఓ
ఇదంతా ఆ నాలుగో స్థానం శనీశ్వరుడు ఉన్న దీంట్లో. తర్వాత వీళ్ళకి ఇప్పుడు చూసేది శనీశ్వరుడు ఫుల్గా అవచేశారు నెక్స్ట్ దానికి.
ఓకే ఓకే.
ఇప్పుడు శనీశ్వరుడు మళ్ళీ మూడో దృష్టితో వీళ్ళ ఆరో స్థానాన్ని చూస్తారు. ఆరో స్థానం అనేది ఉద్యోగ స్థానం, ఉద్యోగస్తుల స్థానం. అదేలాగా మన మామగారి స్థానం, అదేలాగా మనకి వచ్చే రుణ రోగ శత్రు స్థానం, వీర్య విజయ స్థానం, ఇదంతా మనకి ఆరో స్థానం.
ఓ
ఆరో స్థానాన్ని శనీశ్వరుడు చూసేటప్పటికి వీళ్ళకి ఒక కొత్త ఎఫర్ట్ చేసి వాళ్ళు ఏదైనా చేయాలంటే ధైర్యంగా దిగుతారు దిగుతారు ఆటోమేటిక్గా దిగుతారు. అదేలాగా వీళ్ళకి ఏదైనా లీగల్ బ్యాటిల్స్ ఏదైనా ఉంటే అది గెలవడానికి వీళ్ళకి ఆపర్చునిటీస్ బాగున్నాయి.
ఓ
ఇదంతా వీళ్ళకి వచ్చే ప్రాఫిట్స్. అదేలాగా ఉద్యోగస్తులకు సిక్స్ థౌసండ్ ఉద్యోగస్తుల స్థానం అని చెప్పేసాం. ఉద్యోగస్తులకి ఒక పెద్ద కంపెనీ నుంచి ఒక చిన్న కంపెనీకి వెళ్తాం, ఒక చేంజ్ అనేది వస్తుంది.
చేంజ్ ఓకే
కాకపోతే ఏంటంటే దానివల్ల వాళ్ళకి లాభమే వస్తుంది. ఏంట్రా ఇది ఇంత పెద్ద కంపెనీ నుంచి చిన్న కంపెనీకి వెళ్ళిపోయామనే బెంగ పెట్టుకోకర్లేదు, దాని నుంచి వీళ్ళకి లాభం వస్తుంది. ఇదంతా వీళ్ళకి ఆరో స్థానంలో ఉన్న బెనిఫిట్. అదేలాగా లోన్స్ ఏదైనా ఉంటే, వీళ్ళు లోన్ తీసుకున్నారో అది కట్టడానికి చాలా కష్టపడుతున్నారంటే ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్ పీరియడ్లో వాళ్ళకి అది సెటిల్ చేసే ఆపర్చునిటీ కూడా వచ్చేస్తుంది ఈ టైంలో.
చూస్తుంది.
ఇప్పుడు శనీశ్వరుడు చూసేది వీళ్ళ పదో స్థానాన్ని. అదే కాదు, అది పదో స్థానం అనేది కర్మస్థానం. కర్మస్థానాన్ని కర్మాధిపతి అయిన శనీశ్వరుడే చూస్తున్నాడు. అదేలాగా మ్యూచువల్ కేంద్రంలో గురువే ఉన్నారు. సో వీళ్ళకి సొంత ఉద్యోగం చేసేవాళ్ళకి అంతా ఒక పాజిటివ్ టైం. ఒక మాడిఫికేషన్ కానీ, వాళ్ళ కంపెనీని మాడిఫై చేయడం కానీ, ఒక కొత్త టెక్నాలజీ రప్పించడానికి కానీ,
అంటే కాస్త బిజినెస్ని పెద్ద చేయాలి అంటే
పెద్ద చేయాలి, లేకపోతే మాడిఫై చేయాలి, లేకపోతే దాన్ని చిన్నగా కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
చేసుకొని దాంట్లో నుంచి వీళ్ళకి లాభాలు రావడం ఖాయం ఈసారి. అదేలాగా మనకి వీళ్ళ రాశినే కూడా చూస్తుంది శనీశ్వరుడు పదే పదో దృష్టితో. సో వీళ్ళ ఆరోగ్యం కొద్దిగా చూసుకోవాలి, అది వీళ్ళకి మస్ట్. వీళ్ళకి కావాల్సిన కొద్దిగా ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ, రెగ్యులర్గా చెకప్ చేయడం కానీ, ఇవన్నీ వీళ్ళు చేసుకోవాలి. ఫిజికల్ ఇంపార్టెన్స్ వాళ్ళు ఇచ్చుకోవాలి.
General whole body sir లేదంటే
General whole body checkups చేసుకోవడం. అదేలాగా వీళ్ళకి శనీశ్వరుడు వక్రమయ్యే కాలం జూన్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఉన్న కాలం కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా చూసుకుంటే వీళ్ళకి మంచిది. అదేలాగా మనకి జూన్ సిక్స్త్ నుంచి జూలై ట్వంటీ ఎయిత్ వరకు ఉన్న సమయం కూడా కొద్దిగా వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఈ టైం పీరియడ్ వీళ్ళకి కాషియస్ టైం. అప్పుడు వీళ్ళ ఆరోగ్యం చాలా కొద్దిగా ఏదైనా రావచ్చు, అది కొద్దిగా వీళ్ళు చూసుకుంటే అది మంచిది.
ఓకే, మంచిది
రెగ్యులర్గా ఫిట్నెస్ కానీ, యోగా కానీ, ఏదైనా ఒకటి టీమ్ స్పోర్ట్స్ కానీ ఏదైనా ఒకటి చేసుకుంటే వీళ్ళకి మంచిది.
మంచిది.
ఆ టైంలో అదేలాగా ఇప్పుడు శనీశ్వరుడు తన రాశిని చూస్తున్నారు కాబట్టి ఒక కొత్త రకమైన ఒక కాన్ఫిడెన్స్ వీళ్ళకి వస్తుంది.
ఓ
దానివల్ల వీళ్ళు ప్రోగ్రెస్ అవడం చాలా బాగుంది. ఈ సంవత్సరం శనీశ్వరుడు వల్ల వచ్చే పాజిటివ్స్ ఇవన్నీ.
ఓకే ఓకే సో ఇప్పుడు వీళ్ళకి గురువు ఎలా ఉంటుంది?
గురువు వీళ్ళకి రాశి అధిపతి. రాశి అధిపతి పోయిన సంవత్సరం ఆరో ఆరో స్థానంలో ఉన్నారు. అది శుక్రుడు ఇల్లు. కొద్దిగా health constraints, stomach problems, net problems, లేకపోతే డెట్స్ ఎక్కువ అయిపోవడం, లోన్స్ అంతా దొరుకుతుంది కాకపోతే అది రీపే చేయాలి మనమే కదా చేయాలి, అదంతా అదంతా విషయాలు వచ్చేది, లీగల్ బ్యాటిల్స్ ఇవన్నీ వీళ్ళు ఫేస్ చేశారు.
చేయాలి. అవును.
ఇప్పుడు ఆయన ఏడో స్థానానికి వెళ్ళిపోయారు, పార్ట్నర్షిప్ హౌస్.
ఓ
అదేలాగా మనకి అది పెళ్ళి కాని వాళ్ళకి ఇది ఒక సమయం, వాళ్ళకి పెళ్ళి అవ్వడం, పెళ్ళి ఖాయం అవుతుంది.
తప్పకుండా పెళ్లి ఖాయమవుతుంది.
అది మనకి గురువు వక్రం కాకుండా ఉండే పీరియడ్ అక్టోబర్ ఎయిటీన్త్ వరకు, మే ఫోర్టీన్త్ నుంచి అక్టోబర్ ఎయిటీన్త్ వరకు ఉన్న సమయం. అదేలాగా మనకి డిసెంబర్ సిక్స్త్ నుంచి ఇయర్ ఎండ్ వరకు ఉన్న సమయం వాళ్ళకి మంచి మ్యాచ్ దొరకడం, పెళ్ళి అయిపోవడం, ఇవన్నీ వాళ్ళకి జరిగే సమయం ఈ టైంలో. అదేలాగా గురువు ఏంటంటే ఈ సంవత్సరం అతిచారంలో వెళ్తున్నారు కాబట్టి ఫైవ్ మంత్స్లో కర్కటక రాశికి వచ్చారు.
ఓ
సో ఆ కర్కటక రాశికి ఎనిమిదవ స్థానం వాళ్ళకి, అది గురువు ఉచ్చమయ్యే స్థానం. So indirect source of income వీళ్ళకి వస్తుంది. వీళ్ళ లైఫ్ పార్ట్నర్ నుంచి రావాల్సిన లైఫ్ పార్ట్నర్, బిజినెస్ పార్ట్నర్ వాళ్ళ దగ్గర నుంచి రావాల్సిన లాభాలు వస్తుంది.
లాభాలు వస్తుంది.
అదేలాగా వాళ్ళ లైఫ్ పార్ట్నర్ సైడ్ నుంచి వచ్చే యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ ఏదైనా వాళ్ళకి రావచ్చు. ఇవన్నీ వాళ్ళకి ఆ టైంలో వీళ్ళకి జరిగాయి. అదేలాగా వీళ్ళకి ఎవ్వరు ఇండైరెక్ట్ ఎనిమీస్గా ఎవరెవరు ఉన్నారు వాళ్ళు కళ్ళ ముందు తెలిసిపోతారు.
ఓ
సో దానికి తగ్గట్టు వీళ్ళు యాక్షన్స్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ వీళ్ళకి ఆ సమయంలో వచ్చే పాజిటివ్ రిజల్ట్స్. కాకపోతే ఏంటంటే గురువు వక్రమై ఉన్న కాలం కూడా వీళ్ళకి పాజిటివ్గానే ఉంటుంది. ఎందుకంటే అది ఏడో స్థానాన్ని రిజల్టే వీళ్ళకి ఇస్తారు. కాకపోతే కొన్ని విషయాలు మళ్ళీ రిపీట్ చేయాల్సిన ఒక
నిర్బంధం ఏర్పడుతుంది.
నిర్బంధం ఉంటుంది వాళ్ళకి.
ఓ
ఇది మాత్రం గురువు ఆ స్థానంలో ఉన్నప్పుడు. ఇప్పుడు పదకొండో స్థానమైన లాభస్థానాన్ని కూడా గురువు చూస్తారు జనరల్గా. ఇప్పుడు మిథునంలో ఉన్నంత కాలం ఆ పదకొండో స్థానాన్ని చూస్తూ ఉంటారు. పదకొండో స్థానాన్ని చూసేటప్పటికీ వీళ్ళకి రావాల్సిన లాభాలన్నీ ఫ్రీగా వస్తుంది. అదేలాగా వీళ్ళకి వీళ్ళ ఇంట్లో ఉన్న అన్నయ్య, అక్కయ్య వాళ్ళు పెద్దోళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళ దగ్గర నుంచి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్ అంతా వీళ్ళకి వస్తుంది ఆ సమయంలో. అదే గురువు తన రాశినే చూస్తున్నారు కాబట్టి వీళ్ళ హెల్త్ కన్స్టెన్స్ ఏమున్నా అది ఇంప్రూవ్ అవ్వడానికన్నా ఒక ఛాన్స్ని ఆయన ఇస్తారు.
చూస్తారు.
శనీశ్వరుడు చూస్తున్నారు కాబట్టి ఆరోగ్యాన్ని చూసుకోవాలి అని చెప్పాను. ఇప్పుడు గురువు తన రాశిని చూస్తున్నారు కాబట్టి ఆరోగ్యం బాగుండడానికి ఏమేమి చేయాలో దానికంతా అన్ని వాళ్ళు గురువు ఇస్తారు.
వాళ్ళు చేయాలి.
అది వీళ్ళు చేసుకుంటే వీళ్ళకి మంచిది.
మంచిది.
అదేలాగా వీళ్ళ మూడో స్థానాన్ని మనోస్థానాన్ని చూస్తున్నారు, అక్కడ రాహు ఉంది. వక్రమయ్యేటప్పుడు శనీశ్వరుడు వక్రమయ్యేటప్పుడల్లా ఆ మూడో స్థానాన్ని రిజల్ట్, గురువు వక్రమయ్యేటప్పుడల్లా ఆ మూడో స్థానాన్ని రిజల్ట్, తొమ్మిదో స్థానాన్ని రిజల్ట్ ఇస్తూ పోతాడు. సో అప్పుడు వీళ్ళకి వీళ్ళకి ఉన్న సపోర్ట్ సిస్టమ్, వీళ్ళ చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సపోర్ట్, వీళ్ళకి రావాల్సిన ఎంప్లాయీస్ వాళ్ళందరూ వస్తారు ఆ టైంలో.
తమ్ముళ్ళు. ఓకే ఓకే ఓకే
అదంతా ప్రోగ్రెసివ్గా ఉంటుంది. వీళ్ళ తొమ్మిదో స్థానంలో కేతు ఉన్నా అక్కడ మంగళుడు కలిసిపోతున్నారు మనకి జూన్ సిక్స్త్ నుంచి జూలై ఎయిటీన్త్ వరకు.
ఓ
అది ఒక ప్రాఫిటబుల్ టైంగాను ఉండొచ్చు, ఒక్క స్పెక్యులేటివ్ టైం అది.
ఓ
ఎందుకంటే అది ఇటువైపు ఏమో శనీశ్వరుడు వక్రమై ఉంటారు, రాహుని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ. సో అది ఒక యాక్సిడెంటల్ గ్రోత్ కానీ ఆ చాలా డ్రామాటిక్గా ఉంటుంది ఆ సమయం. సో ఆ సమయం కొద్దిగా కాషియస్గా ఉంటే మంచిది. లాభకరంగా కూడా ఉండడానికి వీళ్ళకి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
టైం టైం ఓకే ఛాన్సెస్ ఉంది.
ఇదంతా మనకి గురువు వల్ల వచ్చే పనులు.
సో ఇప్పుడు మనం రాహు కేతు గురించి కూడా చెప్పండి సార్.
ఇప్పుడు రాహు ఏంటంటే ఛాయాగ్రహం. ఛాయాగ్రహం అనేది మన కార్మిక్ ఇంప్రింట్ని చూపించే గ్రహం. ఆయన ఏమో శనీశ్వరుడు ఒక మూల త్రికోణ స్థానం ఆయన కుంభంలో వచ్చేసారు. కుంభంలో వచ్చేస్తే మనకి ఏంటంటే అది గుప్త స్థానం. ఆల్రెడీ చెప్పాం, కుంభం మాట్లాడేటప్పుడు గుప్త స్థానం.
అవును చెప్పారు. ఆ బుక్
సో మనకున్న కార్మిక్ డిపాజిట్స్ ఏమున్నాయి ఏమిటి అనేది తెలియదు. అదేలాగా వీళ్ళకి మూడో స్థానం కాబట్టి వీళ్ళ మనోస్థానాన్ని కొద్దిగా పైకి కిందకి పైకి కిందకి చేస్తూ ఉంటాడు. రాహు ఏంటంటే అన్నిటినీ విస్తారించి చేసే ఒక గ్రహం.
ఓకే
బాహుబలి లాగా పెద్ద సినిమా వేయాలి అన్నట్టు ఉంటుంది. సో మనోస్థానంలో రాహు ఉన్నప్పుడు వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళు చేసుకునే డెసిషన్స్ అన్ని ఒక్కసారికి నాలుగు సార్లు అది వెరిఫై చేసుకొని చేసుకోవాలి.
ఆలోచించుకొని కాళ్ళు ఎత్తి ముందు పెట్టాలి.
వాళ్ళు ఒక పెద్దోళ్ళ అడ్వైస్ ఏదైనా తీసుకొని ఆ గైడెన్స్ ప్రకారం ఇవి చేసుకుంటే వీళ్ళకి మంచిది.
తీసుకొని
అదేలాగా శనీశ్వరుడు వక్రం అయ్యే కాలం రాహుతో కలిసిపోతాడని చెప్పారు. సో అప్పుడు వీళ్ళకి రాహు వల్ల వచ్చే ప్రాఫిటబుల్ రిజల్ట్స్ అన్ని వీళ్ళకి వస్తుంది. సో వీళ్ళకి సపోర్ట్ సిస్టమ్ అంతా వస్తుంది. వీళ్ళ అక్క చెల్లెళ్ళు తమ్ముళ్ళు వాళ్ళ ఆరోగ్యం అంతా బాగుంటుంది.
తమ్ముడు
వీళ్ళ మనోధైర్యం బాగుంటుంది. కొత్త ఒక ప్రయత్నంలోకి వెళ్తారు, కొత్త ఒక విషయాన్ని చేయడానికి ప్రయత్నిస్తారు. ఆ ప్రయత్నం ఏమో వీళ్ళకి పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
మంచిది
ఇదంతా వాళ్ళకి ఆ టైం పీరియడ్లో వస్తుంది. అదేలాగా గురువు వక్రం అయ్యే కాలం కూడా వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఆ టైంలో గురువు నుంచి డైరెక్ట్గా రా రాకపోయినా ఇండైరెక్ట్గా ఆయనకి వీళ్ళకి వస్తుంది ఆ టైం పీరియడ్లో రాహు రాహుతో కలిసేటప్పుడు.
వస్తుంది.
సో ఆ టైం పీరియడ్ రెండు వీళ్ళకి గోల్డెన్ పీరియడ్గా ఉంటుంది వీళ్ళకి వచ్చే ఫలితాలు. ఇప్పుడు కేతు గురించి చెప్తే కేతు ఏమో వీళ్ళ భాగ్యస్థానంలో ఉన్నారు, తొమ్మిదవ స్థానం. కేతువు భాగ్యస్థానంలో ఉన్నారు కాబట్టి వీళ్ళ నాన్నగారి ఒక ఆరోగ్యం కొద్దిగా చూసుకోవాలి, చాలా ఇంపార్టెంట్.
చూసుకోవాలి.
అది నెగ్లెక్ట్ చేయకూడదు. ఎస్పెషలీ హార్ట్ ఇష్యూ కానీ, డెంటల్ ఇష్యూ కానీ, ఐజ్ ఇష్యూ కానీ ఏదైనా ఒకటి రావచ్చు. లేకపోతే బోన్ డెన్సిటీ డెఫిషియన్సీ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏదైనా రావచ్చు. అటువంటిది ఏదైనా ఉంటే నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా డాక్టర్ దగ్గర చూసుకోవడం మంచిది.
యాక్షన్ తీసుకోవాలి.
ఇప్పుడు ఏంటంటే ఆ తొమ్మిదవ స్థానాన్ని వేరే గ్రహం ఏవి ఇన్ఫ్లుయెన్స్ చేయట్లేదు. గురువు ఆస్పెక్ట్ లేదు, శనీశ్వరుడి ఆస్పెక్ట్ లేదు. ఆ జూన్ నుంచి మనకి జూలై ఎయిటీన్త్ వరకు మనం చెప్పాను, జూన్ సిక్స్త్ నుంచి జూలై ఎయిటీన్త్ వరకు ఉన్న టైం ఏమో మంగళుడు కేతుతో పాటే ఉంటారు.
జూలై ఎయిటీన్త్
సో అప్పుడు చాలా విషయాలు వీళ్ళకి జరుగుతుంది. మంగళుడు వీళ్ళకి పన్నెండో ఇంటి వారు, అదేలాగా పూర్వ పుణ్యాతి. సో భాగ్యస్థానంలో ఉన్నప్పుడు కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటుంది, కాకపోతే ఒక ప్రాఫిటబుల్ రిజల్ట్ కూడా ఆ టైంలో రావచ్చు. అదేలాగా వీళ్ళకి మళ్ళీ ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏమిటంటే జనవరి నుంచి ఏప్రిల్ సెకండ్ వరకు ఈ up and down ఉంటుంది.
Up and downs ఉంటుంది. ఓ
తర్వాత ఇది వాళ్ళకి కేతు వల్ల వచ్చే ఫలితాలు. జనరల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసేది రాహు ఇన్ఫ్లుయెన్స్ చేసే ఇల్లు అంతా ప్రాస్పర్ అయిపోద్ది, అదేలాగా కేతు ఇన్ఫ్లుయెన్స్ చేసే ఇల్లంతా ప్రాస్పర్ అయిపోద్ది ఎప్పుడు ఈ గ్రహాలు వక్రం అవుతారు.
ఓ
సో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసే హౌసెస్ ఏంటంటే వీళ్ళకి రెండో స్థానమైన మీనరాశి, అదేలాగా మీనరాశి వీళ్ళకి నాలుగో స్థానం, అదేలాగా వీళ్ళ ఐదో స్థానమైన మేషరాశిని, మళ్ళీ వృషభ రాశిని, మళ్ళీ సింహరాశిని, మళ్ళీ కన్యా రాశిని, ఇదంతా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు రాహు.
నాలుగో ఓ ఓకే.
సో ఆ స్థానం అంతా వృద్ధి అయిపోతుంది. అదేలాగా కేతు ఇన్ఫ్లుయెన్స్ చేసేదేమో తులారాశిని, వృశ్చిక రాశిని, మళ్ళీ కుంభరాశిని, మీనరాశిని. సో ఆ స్థానం అంతా మళ్ళీ కేతు వలన వృద్ధి అవుతుంది ఆ వక్రమయ్యే కాలం.
ఓకే.
సో వక్రమయ్యే కాలం మనం మార్క్ చేసి పెట్టుకోవాలి. మనకి అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి November sorry June eighteenth నుంచి జూన్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు శనీశ్వరుడేమో వక్రం.
June eighteenth నుంచి ట్వంటీ ఎయిత్ వక్రం.
అదేలాగా గురు వక్రమయ్యే కాలం అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు, సారీ మార్చ్ సిక్స్త్ వరకు ఆయన వక్రంగా ఉన్నారు.
మార్చ్
అందులోనూ ఆయనేమో కర్కటక రాశిలో కొన్ని రోజులు ఉంటారు. సో అప్పుడు కూడా ఫలితాలు పాజిటివ్గా ఉంటుంది. మిథునంలో ఉన్నప్పుడు కూడా పాజిటివ్గా ఉంటుంది. ఇదంతా మనకి రాహు మనకి
ఓకే సార్, ఇప్పుడు జనరల్గా కలుగుతామంటే ఇప్పుడు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే వాళ్ళు కొత్త బిజినెస్ ప్రారంభం చేయాలంటే లోన్ అని అప్లై చేయొచ్చా?
లోన్ వాళ్ళకి లాస్ట్ ఇయరే వచ్చేసి ఉంటుందమ్మా.
ఓకే.
ఎందుకంటే ఆరో స్థానంలో గురువు ఉన్నప్పుడే వాళ్ళకి లోన్స్ అన్నీ వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు చెయ్య ఇప్పుడు యాక్షన్లో దిగాలి అంతే.
ఇంకా
వాళ్ళకి లోన్ ప్రాబ్లం ఇప్పుడు ఉండదు. ఈ ఈ సంవత్సరం వాళ్ళకి లోన్స్ ప్రాబ్లం ఉండదు, లోన్స్ అంతా సెటిల్ అయిపోయి ఉంటుంది, వచ్చేసి ఉంటుంది ఆల్రెడీ.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ దాన్ని పెట్టి వీళ్ళు ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేసేస్తారు చేసేస్తారు, అందులో సందేహం లేదు.
ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలి, లేకపోతే చేసేస్తాను. మన ఉద్యోగస్తుల వాళ్ళకి ప్రమోషన్ ఉంటుందా?
ఉద్యోగస్తులకి ఇప్పుడు ధనురాశికి ఆరో స్థానం అనేది వృషభం. వృషభ రాశిని ఫుల్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు రాహు మరియు శని. సో ఒక ఏంటని చెప్పాలి, ఒక లాక్డౌన్ లాంటి ఒక సిచ్యువేషన్ ఉంటుంది.
ఓ
ముందరికి వెళ్ళదు, వెనక్కి వెళ్ళదు. వాళ్ళకి వీళ్ళకి లక్ ఏంటంటే వాళ్ళ రాశ్యాధిపతి ఫుల్ మూమెంట్లో ఉంటారు. శుక్రుడు ఎక్కడ ఆగకుండా మూవ్ చేస్తూ ఉంటారు కాబట్టి అంత పెద్ద ప్రాబ్లం ఏం ఉండదు. కాకపోతే శుక్రుడు వక్రం అయ్యే కాలం, అంగస్థం అయ్యే కాలం, ఈ కాలాలు కొద్దిగా టఫ్గా ఉంటాయి.
టఫ్. ఓ
అదేలాగా వాళ్ళకి ఒక్క ఆపర్చునిటీ కూడా రావచ్చు ఉద్యోగం మారడానికి.
ఓ
మారితే వాళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి. అన్నీ వాళ్ళకి వచ్చేది.
ఇప్పుడు దంపతులకి వాళ్ళకి ఎలా ఉంటుంది ఇప్పుడు పీరియడ్?
దంపతులకి బాగానే ఉంటుందండి, ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. ఏడో స్థానంలో గురువు ఉండి ఇక్కడ రాశిని చూస్తున్నారు కాబట్టి బాగానే ఉంది. అదేలాగా పెళ్ళి అయిపోతుందని చెప్పేసాం కదా, కొత్తగా పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ సంవత్సరం పెళ్ళి అయిపోతుంది. కాకపోతే ఈ వక్రమయ్యే కాలం కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్, ఇంత కూడా జీవితంలో ఉండకపోతే ఎలాగండి,
తప్పకుండా.
అదే ఉంటది కొద్దిగా.
ఓకే.
కాకపోతే బాగానే ఉంది, అంత ప్రాబ్లం అది.
సో మన పిల్లలకి చదువులంతా ఎలా ఉంటుంది?
వీళ్ళ ఐదో స్థానం ఫుల్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది రాహు మరియు రాహు. సో కానీ ఆ నాయకుడైన మంగళుడేమో మంచి మూమెంట్లో ఉన్నారు కాబట్టి వీళ్ళకి బాగానే ఉంటుంది, చదువు అంతా బాగానే ఉంటుంది.
ఓ
కొద్దిగా వీళ్ళని చూసుకుంటూ ఉండాలి, చేసావా లేదా ఇది కొద్దిగా చూసుకుంటూ ఉండాలి. వాళ్ళకి మంచి పీరియడ్ ఏంటంటే మనకి కర్కటక రాశికి వచ్చేటప్పటికి వీళ్ళకి మంచి రిజల్ట్స్ కొద్దిగా ఇవ్వచ్చు.
అది ఎప్పుడు సార్?
అది మనకి ఉంది కదా, మనకి అక్టోబర్ ఎయిత్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు ఉన్న సమయం వాళ్ళకి మంచి రిజల్ట్స్ ఇవ్వచ్చు.
అక్టోబర్. ఓకే, కాస్త
లేకపోయినా మిథునంలో ఉన్నప్పుడు కూడా మంచి రిజల్ట్స్ ఇస్తారు, అప్పుడు ఇంకా మంచి రిజల్ట్స్.
ఓకే. సో ఎంత దాకా మీరు ధనురాశి గురించి చెప్పిన దానికి చాలా సంతోషం సార్.
చాలా.
Thank you.
Thank you.